విదేశీ విద్యార్థులకు ట్రంప్ సర్కార్ మరో హెచ్చరిక జారీ చేసింది. అమెరికా యూనివర్సిటీలలో చదువుకునే విదేశీ విద్యార్థులు క్లాసులకు గైర్హాజరైతే వారి వీసాలను రద్దు చేస్తామని ట్రంప్ ప్రభుత్వం హెచ్చరించింది. దీంతో విదేశీ విద్యార్థులు లబోదిబోమంటున్నారు.
విదేశీ విద్యార్థులను వేధించడాన్ని ట్రంప్ సర్కార్ కొనసాగిస్తోంది. ఇటీవల హార్వర్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్ల ప్రక్రియపై ట్రంప్ సర్కార్ ఎలా వ్యవహరించిందో అందరికీ తెలిసిందే. హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి ట్రంప్ సర్కార్ జారీ చేసిన ఉత్తర్వులను ఫెడరల్ కోర్టు న్యాయమూర్తి అడ్డుకున్నారు. దీంతో హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకునే విదేశీ విద్యార్థులకు కాస్తంత ఊరట లభించినట్లయింది. అయితే తాజాగా మరోసారి ట్రంప్ తన టెంపర్తనాన్ని చూపించారు. అమెరికా యూనివర్సిటీలో చదువుకునే విదేశీ విద్యార్థులు క్లాసులకు గైర్హాజరైతే వారి వీసాలను రద్దు చేస్తామని ట్రంప్ ప్రభుత్వం పేర్కొంది. అంతేకాదు, అట్నుంచి అటే విమానం ఎక్కించి సొంత దేశాలకు సదరు విదేశీ విద్యార్థులను పంపిస్తామని ట్రంప్ సర్కార్ హెచ్చరించింది. దీంతో అమెరికా యూనివర్సిటీలో చదువుకునే విదేశీ విద్యార్థులు లబోదిబోమంటున్నారు. సహజంగా అన్ని క్లాసులకు ఏ విద్యార్థి హాజరు కారు. దీనికి రకరకాల కారణాలుంటాయి. ఇలా ఎక్కువ రోజులు గైర్హాజరైతే వారికి జరిమానా విధిస్తారు, లేదంటే నోటీసులు ఇస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్యే. అయితే ట్రంప్ సర్కార్ రూటే వేరు. తగినంత హాజరు లేకుంటే ఏకంగా స్టూడెంట్ల వీసాలు రద్దు చేస్తామని ట్రంప్ సర్కార్ హెచ్చరించింది. భారత్ సహా అన్ని విదేశాల విద్యార్థులకు తాజాగా ఈ హెచ్చరిక చేసింది ట్రంప్ సర్కార్. ఈ నేపథ్యంలో అమెరికాలోని భారత రాయబార కార్యాలయం వెంటనే అప్రమత్తమైంది. ఇందుకు సంబంధించి భారత్కు చెందిన విద్యార్థులకు సమాచారం అందించింది. ఎక్కువ రోజులు క్లాసులకు గైర్హాజరైన వారి వివరాలను ఇవ్వాలని భారత విద్యార్థులను మన రాయబార కార్యాలయం కోరింది. ఇదిలా ఉంటే ఆప్టికల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రాం కింద ఉన్న విదేశీ విద్యార్థులు కూడా ఇటీవల అమెరికా ఇమిగ్రేషన్ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఓపీటీ ట్రైనింగ్ను ప్రారంభించి 90 రోజుల్లోనే స్టేటస్పై అప్డేట్స్ తెలియజేయాలని కోరింది. లేదంటే అమెరికాలో చదువుకునే చట్టబద్ధ హక్కు కోల్పోతారని అమెరికా ఇమిగ్రేషన్ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇదిలా ఉంటే అన్ని విదేశాల్లో చదువుకునే భారత విద్యార్థుల సంఖ్య ఈ ఏడాది చివరకు 18 లక్షలకు చేరుకుందని భారత విదేశాంగ శాఖ గణాంకాలు పేర్కొన్నాయి. అయితే ఇప్పటివరకు అమెరికాలోనే ఎక్కువ మంది భారత విద్యార్థులు ఉండేవారు. అయితే ఇటీవల కాలంలో అమెరికాలో చదువుకునే భారత విద్యార్థుల సంఖ్య తగ్గుముఖం పడుతోంది. దీనికి కారణం ట్రంప్ సర్కార్ అవలంబిస్తున్న విధానాలే.